AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
అనుక్షణం నన్ను అంటిపెట్టుకొని ఉండే బాధ కన్నా నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోయావన్న బాధనే నన్ను ఇంకా ఇంకా బాధ పెడుతుంది నేస్తమా. ఒక్కసారి కనిపించిపో ప్రణయమా, జన్మ జన్మలకు సరిపడా జ్ఞాపకాలను పోగు చేసుకుంటాను. నీతో పరిచయం కాకముందు నేను నా ప్రపంచమైతే, నీ పరిచయం తర్వాత నువ్వే నా ప్రపంచమై చెరగని గురుతులు మదిలో ముద్రించావు. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏనాటికైనా ప్రేమించే మనసును అర్థం చేసుకుంటానని ఆశిస్తూ నా ఊపిరిని ఇక్కడే వదిలి వెళ్తున్నా. నీ శ్వాసలో శ్వాసగా మారి నీలో చేరిపోవాలని, నీలో నేనుగా కలిసిపోవాలని, నీ ఊపిరిలో ఊపిరిగా జీవించాలని, నీ జ్ఞాపకాలలో సజీవంగా ఉండిపోవాలని. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే AmmaPremaFamily channel అని ప్లేలిస్ట్ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please subscribe.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.